C M down down, C M down down, C M down down, Congress down down, Congress down down. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ Revanth Reddy. C M down down, C M down down, C M down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down, C M down down, C M down down, Revanth Reddy down down. ఖబర్దార్.
Kaleshwaram commission
Rose commission, Rose commission, Rose commission, Rose commission, Rose commission, Rose commission. Revanth Reddy down down, Revanth Reddy down down, B J P down down, B J P down down,
Congress down down, Congress.
Down down.
ఈ రెండు కలిసి తెలంగాణ రాష్ట్రం లోపల ఢిల్లీలో శత్రువులైన హైదరాబాద్లో మిత్రులుగా వండుకుంటూ కాళేశ్వరం కమిషన్ పేరుతోటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము కేసీఆర్ను బదనాం చేస్తూ ఉంటే తెలంగాణలో సమస్యలను ఎక్కడెక్కడ ఉండి ఇచ్చిన హామీలు అమలు కాక ఓ భగవంతుడా నువ్వే కావాలని ప్రజలు కేసీఆర్ కోరుకుంటున్నటువంటి తరుణంలో ఈ యొక్క రేవంత్ రెడ్డికి ఈ రాష్ట్రంలో చేతగాక ఆయన ఏదైతే ఆయన కావాల్సినటువంటి బడే మియా మోడీ ఏదైతే ఉన్నాడో ఆయనకు ఉన్నటువంటి సంస్థకు అప్పచెప్పి ఢిల్లీలో బీజేపీ ఇక్కడ కాంగ్రెస్ రెండు కలిసి ఈ కేసును ఇక్కడ ఘోషి కమిషను అక్కడ సిబిఐకి అప్పగించి ఏ విధంగానైనా బీఆర్ఎస్ పార్టీని ఈరోజు కేసీఆర్ గారిని మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పేసి మీరు అంటున్న కుట్రలు ఏవైతే ఉన్నాయో అవి కోడిగుడ్డు మీద ఎంటికలు వీకినట్లే అని చెప్పి తెలంగాణ ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని తెలంగాణ ప్రజలకు అర్థమైంది. సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, మా జిల్లా అధ్యక్షులు, పార్టీ అధ్యక్షుల వారు కూడా కింది స్థాయిలోకి వచ్చి గ్రామాలలో కూడా పోరాడుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఎన్ని కమిషన్లు వేసినా, ఏసీబీలు పెట్టినా, ఏసీబీలు పెట్టినా కూడా రాబోయే కాలంలో ప్రజలు మిమ్మల్ని జేసీబీలు పెట్టి తెలంగాణ నుంచి తరుముతారని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి హెచ్చరిస్తూ అందరికీ కూడా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో మేమెవరం కూడా భయపడతలేం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన ప్రాణాన్నే లెక్క చేయకుండా దీక్ష చేసి డిసెంబర్ తొమ్మిది ప్రకటన సాధించినటువంటి గొప్ప మహానేత కేసీఆర్ గారు. తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యంగా మన కొట్లాడిందే నీళ్ల కోసం, నిధుల కోసం, మన నియామకాల కోసం. నీళ్ళు అనేది మనం ఎత్తైన ప్రాంతంలో ఉన్నాం కాబట్టి గోదావరి నదిని, కృష్ణా నదిని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే మనకు సాధ్యమవుతుందని చెప్పేసి గతంలో ఆంధ్ర పాలకులు మొత్తం కూడా ఆంధ్రాకి, ఆంధ్ర ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి మన నీళ్ళని తీసుకుపోయి మన పంట పొలాలను ఎండబెడితే కేసీఆర్ గారు కాళేశ్వరం అనే ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ నిర్మించి మూడు సంవత్సరాల్లోనే పూర్తి చేసి దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించడం కోసం, అదేవిధంగా తాగునీరు అందించడం కోసం ఆ ప్రాజెక్ట్ని రూపకల్పన చేసి ప్రారంభించుకుంటే చిన్నగా ఎప్పుడు రానంత విధంగా వరదలు వచ్చి రెండు వేల ఇరవై రెండులో నలభై ఐదు ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్ల వరద వస్తే రెండు ఫీలర్లు రెండు ఫీలర్లు
ఇరవై ఇరవై రెండు నెలల నుంచి చూస్తున్నాము. ఏదో ఒక ఇష్యూ తీసుకొని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు డైవర్ట్ చేయాలా, ప్రజల దృష్టిని మరల్చాలా, బీఆర్ఎస్ పార్టీని దోషిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే ప్రజలు వాళ్ళను కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం చేయాలి మరి? బీజేపీ వాళ్ళు అయితే లేదు, కాంగ్రెస్ వాళ్ళు అయితే లేదు, ఇద్దరు కలిసి ఇద్దరం ఒకటైపోయి ఇప్పుడు బీఆర్ఎస్ను ఎదుర్కోవాలనే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మనము నిన్న చూసినాం, వాళ్ళు ఏమనుకున్నారంటే బీఆర్ఎస్ పార్టీని నిన్న అసెంబ్లీలో హరీష్ రావు గారి విశ్వరూపం అనేటటువంటిది చూసినాం. ఒక ముఖ్యమంత్రి, ఉన్నటువంటి మంత్రులు, వాళ్ళ విప్పులు, బీజేపీ వాళ్ళు కూడా ఇంతమంది దాడి చేస్తుంటే కూడా ఒక్కొక్కరికి ఎదురు తిరిగిండు, చీల్చి చెండాడినటువంటి ఘనత మా బీఆర్ఎస్ పార్టీది హరీష్ రావు గారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుడైనటువంటి హరీష్ రావు గారికి ఒక్కరికే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కేటీఆర్ గారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు రావాలని చెప్పి ఇంకా చెప్తా ఉన్నారు. కేటీఆర్ గారు హరీష్ రావు ఇద్దరు కూడా అసెంబ్లీలో మాట్లాడితే వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పలేని పరిస్థితుల లోపల కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడాలనో అర్థం కాని పరిస్థితులకు వచ్చేసింది. ఎందుకంటే దోషిగా నిలబెట్టాలని చెప్పి పేపర్లు తీసి, ఆ ఘోష్ కమిషన్లోంచి పేపర్లు తీసి ఉమాబాల ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి వాళ్ళ అన్ని కూడా ఇంటాక్ట్ ఉన్నాయి. మొత్తం ఇప్పుడు కాళేశ్వరం లోపల ఖర్చు పెట్టిందే తొంభై నాలుగు వేల కోట్ల కంటే ఇంకా తక్కువే. వీళ్ళు చెప్తున్నది ఏంది? లక్ష కోట్ల అవినీతి జరిగింది. అరే దానికి ఖర్చే తొంభై నాలుగు వేల కోట్లు కాలేదంటే లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది? ఆ తొంభై నాలుగు వేల కోట్లలో ఈ మేడిగడ్డకు పెట్టినటువంటి ఖర్చు దాదాపు నాలుగు వేల కోట్లు. ఆ నాలుగు వేల కోట్లలో ల్యాండ్ అక్విజిషన్కు జిఎస్టీ ఇవంతా పోతే అక్కడ రిజర్వాయర్కు జరిగినటువంటి ఖర్చు పదిహేను వందల నుంచి రెండు వేలు. దాంట్లో ఏడు బ్లాకులు ఉంటే ఒక బ్లాకులోని ఒకటి రెండు పిల్లర్లు కుంగిపోతే దానికి అయ్యేటటువంటి ఖర్చు రెండు వందల నుంచి మూడు వందలు కోట్లు. రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు అయితే దీన్ని కట్టినటువంటి సంస్థ ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ సంస్థ ఏం చెప్పిందంటే దీన్ని మేము ఉచితంగా రిపేర్ చేసిస్తాము, ఉచితంగా రిపేర్ చేసిస్తామని చెప్పి ఎల్ఎన్టీ వాళ్ళు అంటుంటే కూడా దాన్ని అడ్డుకొని వద్దు, మీరు చెయ్యొద్దు, అవసరమైతే మిగిలిన రెండు కూడా రిజర్వాయర్లు కూడా పాడయ్యేదాకా మేము చూస్తాము, తెలంగాణ అత్యున్నత స్థానంలో ఉండొద్దు, ఇది మళ్ళా ఆంధ్ర చేతుల్లోకి పోవాలి అనేటటువంటి ఒక కుట్ర రేవంత్ రెడ్డి గారి భుజం మీద పెట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. ఈ దాన్ని మన తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. రాబోయేటటువంటి రోజుల లోపల
ఈ బీజేపీ వాళ్ళు చేస్తున్నది కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నది కావచ్చు, రాబోయే స్థానిక సంస్థల లోపల మీరందరూ కూడా కర్రు కాచి వాత పెట్టడానికి, వీళ్ళిద్దరికి కూడా వాత పెట్టడానికి తయారుగా ఉన్నారు.